Hi friends, welcome to M L A Varanasi Surya. ఒరే రాజేష్, అర్జెంటుగా నీ తమ్నేల్స్ మార్చరా బాబు, చచ్చిపోతున్నాం చూడలేక. ఏ టాపిక్ లేకుండా, విషయం లేకుండా నువ్వు ఎంత ఎలివేషన్స్ నువ్వు ఇచ్చుకున్నా కూడా నువ్వు పుడింగ్ గాడిలాగా వీడియో స్టార్టింగ్లోనే ఆ కుర్చీ మీద కూర్చోవడం, టేబుల్ మీద కూర్చోవడం, ఈ హడావిడి చూడలేక వస్తున్నావు రా బాబు. నిన్ను ఎవరు దేకర్రా, నీకు అర్థం కావట్లే. నువ్వు ఆ నమ్మకాన్ని పోగొట్టుకున్నావు, జనాల మీద ఆ నమ్మకాన్ని పోగొట్టుకున్నావు. జనాలతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది మరి. టాపిక్ లేక, ఏం చేయాలని అర్థం కాక, టీడీపీ భజన చేయలేక నానాయాతన పడుతున్నావు. సో అర్జెంటుగా నీ దగ్గర విషయం లేదని అందరికీ తెలుసు, కానీ ముందు నీ ఎలివేషన్స్ ఆపు, ఆ తమ్నేల్స్ మీద నీ గోల ఆపు. ఎటు చూసినా నీ నువ్వు నీ ఫోజులు నువ్వు పెట్టుకుంటూ బీభత్సం చేసుకుంటూ అసాపసా లేని వీడియోలు చేయకు, ఇంకా సంకనాకి పోతావు. ఇది నేనిచ్చే ఉచిత సలహా, పాటించు. కొంతలో కొంతైనా కూడా one K views, two K views, three K views అయినా వస్తాయి. ఎందుకంటే అంతమంది సబ్స్క్రైబర్స్ని పెట్టుకొని నీ బతుకు ఎక్కడికొచ్చిందో తెలుసా? ఐదు వేలు పదివేల వ్యూస్కి పరిమితం అయిపోయావు. అర్థం కావట్లే ఇంకా. నిన్ను జనాలు దేకర్రంగా అయిపోయింది కథ, అస్సామే అంత. So take care my dear Rajesh. ప్రతిరోజు నీ వీడియో రాకపోయినా నా వీడియో వస్తుంది, నీ మీద నా వీడియో ఖచ్చితంగా వస్తుంది. టార్గెట్ గుర్తుపెట్టుకో, టార్గెట్ రాజేష్. అంత ఈజీగా ఈ జన సైనికుడు వదలడు. నువ్వు చేసిన పాపాలు నిన్ను వెంటాడుతూ ఉంటాయి వారణాసి సూర్య రూపంలో. గుర్తు పెట్టుకో my dear Rajesh. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.